Welcome to S R Media. A P మాజీ సీఎం వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి సీఎం చంద్రబాబు నాయుడు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. శాంతి భద్రతలకు ఎవరు విఘాతం కలిగించినా ఉపేక్షించబోము అంటూ తేల్చి చెప్పారు. అసెంబ్లీ కమిటీ హాల్లో నిర్వహించిన కూటమి నేతల సమావేశంలో సీఎం మాట్లాడారు. సుమారుగా గంటన్నర పాటు ఈ సమావేశం కొనసాగింది. ఇసుక, శాంతి భద్రతలపైన భేటీలో ప్రధానంగా చర్చించారు. ఇక ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు మాట్లాడుతూ, అక్రమ కేసులు ఎదుర్కొని యాభై మూడు రోజులు జైల్లో ఉన్నాను. కక్ష సాధింపు చర్యలకు దిగాలి అంటే ముందుండాల్సింది నేనే, కానీ ప్రజలు మనల్ని అందుకోసం గెలిపించలేదు అనే విషయాన్ని ప్రతి ఒక్క నేత గుర్తుపెట్టుకోవాలి అన్నారు. శాంతి భద్రతల విషయంలో చాలా కఠినంగా వ్యవహరిస్తాం. తప్పు చేసిన వారిని శిక్షిస్తాం. వివేక హత్య కేసులో నడిపిన నాటకాన్నే జగన్ మళ్లీ మొదలు పెట్టాడు. వినుకొండ వ్యవహారంలోనూ అదే కుట్ర చేస్తున్నారని అన్నారు. ప్రభుత్వం వచ్చి నెల రోజులు కాలేదు, అప్పుడే విమర్శలు చేస్తున్నారు. గవర్నర్ ప్రసంగాన్ని మొదటి రోజే అడ్డుకోవడం సరైన విధానం కాదని అన్నారు. తప్పులు చేయడం, ఆ తప్పులను పక్కవారిపైకి నెట్టేయడం జగన్మోహన్ రెడ్డికి అలవాటైపోయింది అన్నారు చంద్రబాబు. వివేక హత్య విషయంలోనూ ఇతరులపై నెపం నెట్టేసే ప్రయత్నం చేశారంటూ జగన్పై చంద్రబాబు తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు. మరోవైపు ఎమ్మెల్యేలకు పలు సూచనలు కూడా చేశారు. ఇసుక జోలికి వెళ్లొద్దని చెప్పారు. ఇసుక ధరల విషయంలో పలు ఇబ్బందులు ఎదురవుతున్నాయని కొంతమంది ఎమ్మెల్యేలు సీఎం దృష్టికి తీసుకువచ్చారు. దీంతో స్పందిస్తూ ఉచిత ఇసుక విధానాన్ని పారదర్శకంగా అమలు చేద్దామని అన్నారు. ఇక ఉచిత ఇసుక విధానంపై మరిన్ని సూచనలు ఉంటే ప్రభుత్వానికి తెలియచేయాలని అన్నారు. డబ్బులు లేవని పనులను ఆపలేమని, ఇబ్బందులు ఉన్నా ముందుకెళ్లాలని అన్నారు. ముందుగా రోడ్లపై పడిన గుంతలు పూడ్చే కార్యక్రమాన్ని చేపట్టనున్నట్లు సీఎం చెప్పారు. మూడు పార్టీల మధ్య సమన్వయానికి సంబంధించిన అంశాన్ని మంత్రి నాదెండ్ల ప్రస్తావించారు. ఇక ఈ విషయంలో చంద్రబాబు తీసుకునే నిర్ణయానికి తనతో పాటు జనసేన ఎమ్మెల్యేలు మద్దతు ఇస్తారని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చెప్పుకొచ్చారు. అదేవిధంగా తొలి రోజు అసెంబ్లీలో జగన్ ప్రవర్తన సరిగ్గా లేదు అంటూ అసంతృప్తిని వ్యక్తం చేశారు.